మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to our channel. So ప్రస్తుతానికి మనం రాజేంద్ర ప్రసాద్ సినీ నటుడు, అంటే అశేష అభిమానం సంపాదించిన రాజేంద్ర ప్రసాద్ గారు ఈరోజు వాళ్ళ కూతురు చనిపోవడం జరిగింది. సో ఆమె వచ్చరికి కార్డియాక్ అరెస్ట్ వచ్చి చనిపోవడం జరిగింది. గుండె సంబంధిత వ్యాధితో ఈరోజు అయితే హాస్పిటల్లో మరణించడం జరిగింది. సో మనం విజువల్ చూసుకోవచ్చు. సో ఈరోజు అయితే ఇక్కడ చనిపోవడం జరిగింది. సో ఈమె వయసు వచ్చేసరికి 37, 37 సంవత్సరాలకి ఇలా చనిపోవడం అనేది చాలా బాధాకరం అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే సినీ పెద్దలు, అదేవిధంగా పాత్రికేయ మిత్రులు చాలామంది దగ్గరికి వచ్చి ఆమె పార్థివ దేహానికి అయితే నివాళులర్పించడం జరుగుతుంది. సో అదేవిధంగా మనం చూసుకోవచ్చు రాజేంద్ర ప్రసాద్ గారు, అదేవిధంగా రాజేంద్ర ప్రసాద్ గారు అలా వైఫ్ అయితే కన్నీరు మున్నీరయ్యే పరిస్థితి మనకు కనిపిస్తుంది. వాళ్ళిద్దరి మధ్య చిన్న సంఘటన ఒకటి జరిగిందంట. సో అదేంటంటే లవ్ మ్యారేజ్ చేసుకున్నట్టుగా, లవ్ మ్యారేజ్ చేసుకుని పెళ్లి చేసుకొని నా గురించి దూరంగా ఉన్నట్టుగా రాజేంద్ర ప్రసాద్ గారు ఎప్పుడో ఒకసారి సరదాగా చెప్పారు. సో అయినా సరే వాళ్ళ కూతురుతో మొన్నటిదాకా కూడా ఆయన సరిగా మాట్లాడిన పరిస్థితి అయితే లేదు. సో ఇప్పుడైనా సరే మనం చూసుకోవచ్చు, లవ్ మ్యారేజ్ చేసుకున్నారని వాళ్ళ కూతురుతో కొంచెం మాట్లాడకుండా ఉండటం, లేకపోతే కొంచెం దూరం దూరంగా ఉండి మాట్లాడటం అలా జరిగేదంట. సో నిన్న అనుకోని పరిస్థితుల్లో ఆమెకైతే కార్డియాక్ అరెస్ట్ రావడం, ఈరోజు చనిపోవడం జరిగింది. సో చూసుకోవచ్చు అనుమాన విజువల్స్. చాలామంది వాళ్ళ కుటుంబ సభ్యులు, అదేవిధంగా సినీ సంబంధించిన ఎవరైతే నటులు అందరూ వచ్చి ఆమె పార్థివ దేహానికి అయితే నివాళులర్పించడం జరుగుతుంది. సో ఎంతో బాధాకరం, ఎందుకంటే తెలుగు సినీ చరిత్రలోనే రాజేంద్ర ప్రసాద్ అనే పెద్ద పేరు అనేది అందరికీ తెలిసిన విషయం. సో వాళ్ళ కూతురు ఈరోజు చనిపోవడం అనేది చాలా పెద్ద బాధాకరం చెప్పుకోవచ్చు. సో అదేవిధంగా వాళ్ళ మనవరాలు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి కూడా ఆ మహానటిలో ఒక చిన్న క్యారెక్టర్ రోల్ చేసింది. అంటే చిన్నప్పుడు మహానటి క్యారెక్టర్ రోల్ చేసింది కదా. సో అదే ఇప్పుడు చనిపోయిన వాళ్ళ పుడ్డ పాప చేసిన క్యారెక్టర్. సో మనం చూసుకోవచ్చు ఈరోజు గాయత్రి గారు చనిపోవడం జరిగింది. సో అదేవిధంగా ఇప్పుడు చాలామంది పెద్దలు కూడా ఉన్నారు. సో వాళ్ళతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎలా ఉండేది సావిత్రి గారు, మీతో ఎలా ఉంటారు, అదేవిధంగా ఇంట్లో వాళ్ళతో ఎలా కలిసిమెలిసి ఉంటారు.
ఎన్నో కుటుంబాలని ఆ కుటుంబాలని నవ్విస్తూ ఎన్నో సంవత్సరాలుగా హాస్య జీవితంతో ఎంతోమంది ఎన్నో కుటుంబాలు, రాజేంద్ర ప్రసాద్ అంటే ఆ కుటుంబాలు కుటుంబాలు థియేటర్లకైనా ఇంటికైనా వచ్చి చూసి అలా ఒక కుటుంబాలను నవ్విస్తూ ఈ చిరకాలంగా ఎన్నో ఎన్నేళ్ళుగా కెరీర్ లాక్కొచ్చిన ఆ రాజేంద్ర ప్రసాద్ నా మిత్రుడికి ఈ వయసులో కూతురు మరణం ఏ తండ్రి భరించలేని విషాదం అది. ఏ తండ్రి కూడా తన బిడ్డల మరణం చూడాలనుకోడు. అలాంటిది రాజేంద్ర ప్రసాద్కి ఇంతమంది నవ్వించి ఇంత కుటుంబాల్లో హాస్యాన్ని నింపిన, ఆనందాన్ని నింపిన రాజేంద్ర ప్రసాద్ జీవితంలో ఇవాళ ఈ విషాద ఘట్టం చాలా దురదృష్టకరం. ఇది చాలా చిన్న వయసు, అనారోగ్యంగా హెల్త్ అండ్ హీలీగా ఉన్న అమ్మాయి బాగా ఆయన అమ్మాయితో మాట్లాడినా, అమ్మాయిని చూసినా రాజేంద్ర ప్రసాద్తో మాట్లాడినట్టే ఉంటుంది, సోదరుతో మాట్లాడినట్టే ఉంటుంది. అదే రూపం, ఆయనలాగానే సినిమా మీద ప్యాషన్. తన కూతుర్ని రీసెంట్గా సావిత్రి సినిమా చిన్న సావిత్రిగా చేయించింది ఆ పిల్ల. అట్లా ఒక చాలా నాకు ఆత్మీయుడు. నా సినిమాలో హీరోనే కాకుండా ఆయనతోటి హీరోగా, ఆయన హీరోగా నా దర్శకత్వంలో సినిమా చేయడమే కాకుండా పర్సనల్గా కేవలం సినిమా ప్రొఫెషనల్ బంధమే కూడా పర్సనల్గా నాకు చాలా ఆప్తుడు, చాలా మిత్రుడు. అనేక సందర్భాల్లో అనేక విషయాల్లో ఫోన్లు చేసుకుంటూ మాట్లాడుకుంటూ రావటం చేస్తూ ఉంటాం. అలాంటి నా మిత్రుడికి ఇంతటి కుటుంబాల్లో వేలాది కుటుంబాల్లో, లక్షలాది కుటుంబాల్లో ఎక్కడ తెలుగు గుండె ఎక్కడున్నా ఆ తెలుగు హృదయాలందరినీ నవ్వించి కవించి ఆనందాన్ని నింపిన ఇవాళ ఇక్కడే కాదు, ఆంధ్ర కాదు, తెలుగు గుండె ఎక్కడున్నా ప్రపంచం మొత్తంలో ఏ తెలుగు గుండెనా ఆనందపరిచాడు, నవ్వించాడు, సంతోషపెట్టాడు. వాళ్ళ కుటుంబం పోయిన వాళ్ళందరూ మంచోళ్ళు. ఆ బిడ్డలకి తల్లి లేని లోటు లేకుండా భగవంతుడు ఇది కలగకుండా వాళ్ళని కాపాడాలని, వాళ్ళు చూసుకోవాలని డెఫినెట్గా తాత రాజేంద్ర ప్రసాద్ చూసుకుంటారు. కానీ ఆ భర్తకి కానీ, భర్తకి ఈ వయసు ఇద్దరు బిడ్డలు ఉండగా భార్యని కోల్పోతే ఆ భర్త రాజేంద్ర ప్రసాద్ అల్లుడు కానీ వీళ్ళందరికీ భగవంతుడు చక్కటి మనశ్శాంతినిచ్చి కాస్త వాళ్ళ గుండెలు దిట్టుగా ఉండేటట్టు వాళ్ళ ఆశీర్వదించి కాపాడమని చేయమని కోరుకుంటున్నాను. నేను ఇంతకన్నా ఏం మాట్లాడాలో కూడా మౌనం మాట రావట్లేదు. ఎందుకంటే రాజేంద్ర ప్రసాద్ అనగానే ఎంతోమంది హీరోలు ఉంటారు, ఎంతోమంది హీరోలు వస్తుంటారు. రాజేంద్ర ప్రసాద్ ఒక పెక్యులారిటీ ఏంటంటే ఆ పేరు వినగానే కుటుంబం యావత్తు, తాత కాడ నుంచి మనవడిగా కుటుంబం యావత్తు అలా ఒక నవ్వు ముఖంలో ఒక నవ్వు వికసిస్తుంది రాజేంద్ర ప్రసాద్ అనగానే. అలాంటి అందరి ముఖాల్లో నవ్వులను వికసించజేసిన ఈ మన రాజేంద్ర ప్రసాద్ జీవితంలో ఇవాళ విషాదం, ఆ కూతుర్ని కోల్పోవడం చాలా బాధాకరం. చెప్పడానికి కూడా నాకు అంటే ఈ సమాజంలో బిడ్డలు తల్లిదండ్రులకి మరణాలు చూస్తే చూడాలి, కానీ తండ్రులు ఈ 38 ఏళ్ళ వయసు వచ్చి ఏదో వయసు అయిపోయిందన్న 38 ఏళ్ళు అంటే చాలా చాలా ప్రైమ్ పిల్లలు వాళ్ళ పెద్ద ఆ టైంలో అలాంటి కూతుర్ని పోగొట్టుకుంటాం. ఆ ఎవరిని ఓదార్చలేము. రాజేంద్ర ప్రసాద్ కూడా ఎన్ని ఏం చెప్పినా మనం ఓదార్చాలి. భగవంతుడే ఆత్మశాంతిని కలిగించాలి ఆవిడకి. భగవంతుడే వీళ్ళందరికీ కూడా ఉపశమనం కల్పించాలి. I pray God. Sorry for the demise.
నటుడు సౌజన్యమూర్తి గౌరవనీయులు రాజేంద్ర ప్రసాద్ గారికి తీరని లోటు జరిగింది. తండ్రి బతుకున్నప్పుడు ఏదైనా ఆఘాతం జరిగితే ఆ విషాదం జీవితాంతం ఉండే అవకాశం ఉంది. అలాంటి ఒక సంఘటన జరగటం నేను బాధాకరంగా భావిస్తూ
చెప్పండి చెప్పండి. Ready sir.
నాకు అత్యంత ఆప్తులు. అన్ని సినిమా ఫంక్షన్లో కూడా నాకు వారితో పాల్గొనే భాగ్యం కలిగింది. మా ఇంటికి చాలాసార్లు వారు వచ్చారు. ఒక సౌజన్యమూర్తికి ఈ వయస్సులో జరిగినటువంటి ఇబ్బంది ఏదైతుందో అది తీర్చలేనిది. తండ్రి బతుకున్నప్పుడు సంతానం వెళ్ళిపోవటం అనేది అది చాలా ఇబ్బందికరమైన అంశం. అదే అన్నాడు గురువుగారు, చీమకు కూడా అపకారం చేయలేదు, నాకు మలి వయసులో జరిగినటువంటి ఈ ప్రమాదం ఏదైతుందో సరే, విధి అనేది అనివార్యమైంది, కాలం అనివార్యమైంది. కాలోహి దురితక్రమాని, ప్రపంచంలో దేన్నైనా దాటడానికి వీలవుతుంది కానీ కాలాన్ని దాటలేము. కాలము ఈశ్వర సంకల్పితం. కాల కలయతామహం, భగవంతుడు కూడా నేను కాలస్వరూపిణి అన్నాడు. కాబట్టి తన నిర్మాణం చేసినటువంటి కాలాన్ని తను కూడా మార్చలే అవకాశం ఉంది. ఏదైనా కూడా ముత్తైదుగా అత్తామామల సేవను, తల్లిదండ్రుల సేవ చేసి మంచి పేరుతో వెళ్ళిపోవటం అవసరం. ఎంట్రీ కంటే ఎగ్జిట్ బాగుండాలి. మనకు కూడా ఏ జీవికైనా ఎంట్రీ మన చేతిలో లేదు, ఎగ్జిట్ ఉండాలి. అలాంటి చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి కీర్తిశేషాలు నీకు పైలోకాల్లో సముచిత స్థానం అని ధైర్యాన్ని కోల్పోకుండా గౌరవ ప్రసాద్ గారు ఇట్లా షేక్ అయిపోతున్నారు, పాప మాట్లాడలేకపోతున్నారు. అలాంటి ప్రసాద్ గారికి స్థైర్యాన్ని, శ్రీమతి ప్రసాద్ గారికి స్థైర్యాన్ని, కుటుంబ సభ్యులకు ఆత్మస్థైర్యం ఇవ్వాల్సిందిగా భగవంతుడు ప్రార్థిస్తూ, పాత్రికేయ పెద్దలందరూ కూడా ఇవాళ ఈ కార్యక్రమాన్ని జగత్తుకు అందించి మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, పైలోకాల్లో ఉన్నటువంటి లక్ష్మీ సౌభాగ్యవతిని ఆశీర్వాదం తెలియజేస్తూ సెలవు.
సో నమస్తే సార్. సో ఈ టైంలో ఇట్లా మాట్లాడటం కరెక్ట్ కాదని నాకు తెలుసు. బట్
అంతా ఓకే అండి.
రాజేంద్ర ప్రసాద్ గారు ప్రెస్ మీట్లో చెప్పారు, ఎట్లా అంటే అమ్మాయి లవ్ మ్యారేజ్ చేసుకుందనే ఆమెతో మాట్లాడటం నేను మానేసి అన్నట్టు చెప్పారు. సో ఇప్పుడు కూడా అలానే జరుగుతుంది సార్ అది?
ఆయన ప్రెస్ మీట్లో ఎప్పుడైతే ఆ మాట అన్నాడో ఆ
అవును, బాగుంటుంది.
ఉమ్, ఉమ్,
ఒక్క క్షణమే, ఎందుకంటే నేను జర్నీ చేస్తుంటే కదా వెనకాల,
ఫుడ్
ఉమ్,
నేను అడిగాను ఎందుకు చెప్పావు అని,
తర్వాత లైటింగ్, డీజేలు అన్నీ
ఉమ్,
బాధ అనిపించిందండి అన్నాడు.
ఓపెన్ వాళ్ళంతా బాగా మాట్లాడుతున్నారు.
ఉమ్,
మళ్ళీ ఇంటికి వచ్చి అందరం కలిసి భోంచేసామే.
మంచి టైం
ఉమ్,
అదే రోజు ఆయన మాట్లాడిన రోజు వచ్చి ఇంట్లో అందరం ఇక్కడ భోంచేసి, నేను కూడా భోంచేసి ఆయనతో పాటు అప్పుడు ఇంటికి వెళ్ళాం.
సెన్స్ బాగానే ఉంది. ఏం స్టార్ట్ అవుతాయి అన్నీ మంచిగా.
ఉమ్,
అది బుల్షిట్ అండి. అంటే ఆయన ఆవేశంలోనూ అనుకున్న పరిస్థితుల్లోనూ ఏదో నన్నుండొచ్చేమో కానీ
క్లోజ్ చేశాను. అన్నీ అయిపోయినాయి. ఈరోజు ఎంట్రీలు అయిపోయినాయి. లీడర్స్ కూడా ఫైనల్ అయిపోయారు.
ఉమ్,
సార్, కూతురు మీద ప్రేమ లేకపోతే కూతురికి ఏమేం కావాలో అన్నీ అరేంజ్ చేశాడు సార్.
ఎంట్రీలు అయిపోయినాయి. లీడర్స్ కూడా ఫైనల్ అయిపోయారు. క్లోజ్.
ఉమ్,
అన్నీ అరేంజ్ చేశాడు. ఇల్లు, కారు, తన ప్రొఫెషనల్కి ఏం కావాలో అన్నీ అరేంజ్ చేశారు ఆయన.
ఉమ్,
మధ్యాహ్నం పూట భోజనాలు కూడా మా ఇంటి దగ్గర నుంచి వెళ్తాయి. I mean Rajendra Prasad గారి ఇంటి దగ్గర నుంచి వెళ్తాయి.
ఓకే.
వాళ్ళకి భోజనాల కోసమే స్పెషల్గా మనిషిని కూడా పెట్టాడు ఆయన.
ఉమ్,
ఇంకా మా దీంట్లో మాట్లాడుకోవటం ఏముంది?
మాట్లాడుతున్నాను. పేర్లు యాడ్ చేసా.
మాట్లాడుకోవడం అనేది ఏమీ లేవు.
ఉమ్. ఓకే, మీకు ఇప్పుడు చనిపోయిన ఆమెకి మీకు ఏమన్నా మంచి ర్యాపో ఏమన్నా మూమెంట్ ఏమన్నా ఉందా సార్?
ఎవరు అర్జున్ది వాళ్ళని
అరే బిడ్డలాంటిదండి, బిడ్డలాంటిది.
చేస్తాను.
మా ఊళ్ళోనే పెరిగింది అమ్మాయి, మాతోనే తిరిగేది.
ఉమ్.
ఎప్పుడన్నా షూటింగ్ రావాలంటే వాళ్ళ ఫాదర్ కారు ఎక్కేది కాదు, నా కారు ఎక్కేది.
అంతే.
ఓకే.
ఆయన షూటింగ్ బయలుదేరాలంటే ఆయనకు వేరే ఉండకూడదు వ్యాపకాలు, డైరెక్ట్గా వెళ్ళిపోవాలి, షూటింగ్ మేకప్ వేసుకోవాలి, షూటింగ్ చేయాలి కదా. మాతో వచ్చేది. అంతా అయిపోయిన తర్వాత మాతో భోజనం చేసి నా కారులో ఇంటికి పంపించేసేవాళ్ళం. అదంతా ఏం లేదు సార్.
ఓకే. మీకు ఆమెకు మధ్యలో మంచి జ్ఞాపకం ఏమైనా ఉందని చెప్తారు?
జ్ఞాపకాలు అనేటివి మేము రోజు కలుస్తాం కదా. అంటే మేము ఎప్పుడన్నా ఒకసారి అమెరికా నుంచి వచ్చో ఇంకో చోటు నుంచి వచ్చే కలిస్తే జ్ఞాపకం అనుకోవచ్చు. Everyday we are meeting. ఎందుకంటే పిల్ల ఇక్కడే ఉంది కదా, ఎదురుగానే ఉంటుంది పిల్ల.
ఓకే.
ఇంకా రోజు కలుసుకోవడమే. జ్ఞాపకాలంటే ఎప్పుడన్నా ఓ మంచి సినిమా చూసినప్పుడు ఆ మంచి సినిమాలో ఈయన యాక్టింగ్ గురించి డిస్కషన్ పెడతా ఉంటారు ఒకసారి, ఆ పిల్ల చేసి చూపిస్తూ ఉంటారు. అప్పుడు కొంచెం జోవియల్గా నవ్వుకోవడాలు అవన్నీ చేసేవాళ్ళు.
ఈ గుండె నొప్పి నిన్న రావడమేనా లేకపోతే ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చిందా sir?
She healthy person అండి. నిన్న కూడా గుండె నొప్పి కాదది, గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనే దాని మీద రావటం వలన వచ్చిన problem.
Okay. Gas.
Gastric trouble ఉంది, అది కొంచెం ఇగ్నోర్ చేయటమా లేకపోతే ఏంటి అనేది తెలియట్లా. ఎందుకంటే మనకు తెలియదు కదా మెడికల్ టర్ము, వాళ్ళు ఏం చెప్తే తింటమే కదా. మెడికల్స్లో కళ్ళు మూసుకుని పలానా ట్యాబ్లెట్ వాడంటే వాడమే కదా, వాళ్ళు చెప్పింది తింటమే. అంతకుమించి దాని గురించి ఏం లేదు. సడన్ this is సడన్గా జరిగింది, ఊహించింది.
ఓకే. అదే అంత చిన్న వయసులో ఇట్లా రావటం అనేది ఫుడ్ వల్ల లేకపోతే ఏమన్నా పర్సనల్స్ ఏమన్నాయా?
ఆయనకి పర్టికులర్గా పర్సనల్గా ఎలాంటి ప్రాబ్లం లేదు.
ఓకే.
పర్సనల్గా ప్రాబ్లం ఏముంది, ఉండటానికి ఇల్లు ఉంది, తిరగడానికి కారు ఉంది, తను మంచి న్యూట్రిషన్ డైటీషియన్, ఎవరికన్నా ఒక సలహా ఇస్తే మంచి పేమెంట్ ఉంటుంది. అదొకటిగా తండ్రి ఉన్నాడు కదా, తండ్రి తల్లి ఇంకా బాగా చూసుకుంటుంది.
ఓకే.
ఇంకా పర్సనల్ నాకు తెలిసి ఆమెకి పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు. Husband is very good, husband చాలా బాగా చూసుకుంటాడు, వాడు బాగా సంపాదించుకుంటున్నాడు, సొంత ఇల్లు, ఇంకేం కావాలి ఇందులో? ఇక వేరే ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అవేమి లేవు సార్. ఆ ప్రాబ్లమ్స్ ఉన్న ఫ్యామిలీ ఏం కాదు.
ఓకే.
280 90 సినిమాలు చేసినోడికి ప్రాబ్లమ్స్ ఏముంటాయి? ఆయన ఏం ప్రొడ్యూసర్ కాదు పోగొట్టుకోవడానికి. హ్యాపీ లైఫ్, అంతకని ఏం డబ్బులు ఏమి ఎక్కువ లేవు, కానీ హ్యాపీ లైఫ్.
ఓకే. అంటే ర్యాప్ ఎక్కువ వాళ్ళ అమ్మగారితో ఉంటుంది అని విన్నాం. సో అది ఎలా ఉంటుంది సార్?
అంతలేం లేదు సార్. ఇంట్లో అబ్బాయి కానీ అమ్మాయి కానీ అందరూ కలిసే ఉంటారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఆయన ఎక్కువ అవుట్డోర్ షూటింగ్లు చేసేవాడు కదా, దానివల్ల ఎక్కువ తల్లితో గడుపుతారు. ఈ ప్రతి కుటుంబంలో తల్లితోనే గడుపుతారు పిల్లలు ఎవరైనా. తండ్రి అనేది ఒక ఇన్స్టెంట్ లాగా వచ్చి వెళ్తూ ఉంటారు కదా. అంటే వర్కింగ్ పీపుల్ ఏమిటి, పొద్దున్న వెళ్ళి సాయంత్రం వస్తారు, తల్లి ఇంట్లోనే ఉంటుంది.
అవును.
సో వాళ్ళతో ఎక్కువ ఉంటుంది. బట్ తల్లి వచ్చిన తండ్రి వచ్చి ఇంటికి వచ్చాడంటే సాయంత్రం ఇంకా ఎగబట్టమే మీదకి. అది
ఓకే. ఎప్పుడు హాస్యాస్పదంగా గంభీరంగా ఉండే రాజేంద్ర ప్రసాద్ గారు ఈరోజు ఇట్లా ఉండటం అందరికీ గుండెలు కలిచివేసిన సంఘటన ఇది. సో ఇంత తక్కువ ఏజ్లో ఇట్లా రావడానికి మీరు గ్యాస్ట్రిక్ అంటున్నారు. సో అది నిజమా అబద్ధం అనేది వాళ్ళ ఇళ్ళలో నుంచి చాలా డౌట్ వస్తుంది. అంటే బయట మన పత్రికా మిత్రులు కావచ్చు, లేకపోతే చాలామంది మన సినిమా ప్రజలు కావచ్చు, ఇదంతా నిజమా అబద్ధమా అని ఎలా ఉంది వాళ్ళకి. సో వాళ్ళ క్లారిటీలో ఒక మాట చెప్పండి, ఏం చెప్తారు?
ఇందులో అమ్మాయి మా మధ్య లేకపోవడం అనేది నిజం. తర్వాత ఏదో ప్రాబ్లమ్స్ ద్వారానో లేక ఇంకో ద్వారానో వెళ్ళిపోవటం అనేది అబద్ధం. అది లేదు, అది అందరికీ తెలుసు, మా కుటుంబ సభ్యులకి అందరికీ తెలుసు. అదంతా ఏమీ లేదండి. ఇది సడన్. ఆ అమ్మాయికి ఒక 3-4 డేస్ నుంచి గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఒకటి ఉంది. దానివల్ల ఏదో ఎఫెక్ట్ అయ్యింది, లోపల ఇన్ఫెక్షన్ అయింది అని చెప్పుకొచ్చారు డాక్టర్లు. That's it, అంతే తప్ప వేరే కారణాలు ఏమీ లేవు, వేరే కారణాలు ఏమీ లేవు. హెల్తీ పరంగా అమ్మాయికి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు.
ఓకే అండి, thank you.